ఉప్పల్ ఫ్లైఓవర్ ను ఆరేళ్లైనా పూర్తి చేయకపోవడం ప్రజలకు అవమానకరమని తెలంగాణ రోడ్ల భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యానించారు. ఉప్పల్ నుంచి వరంగల్ జాతీయ హైవే వెళ్లే మార్గంలో సిపిఆర్ఐ వద్ద మంత్రి పర్యటించారు. ఈ నేపథ్యంలో దాదాపుగా 3 కిలోమీటర్ల మేర వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. 10 ఏళ్లు బీఆర్ఎస్ అధికారంలో ఉండి హైదరాబాద్ విశ్వనగరం చేస్తామని అన్నారు. కానీ 6 ఏళ్లు అయినా ఉప్పల్ ఫ్లైఓవర్ ఎందుకు పూర్తి చేయలేదని ప్రశ్నించారు. ఉప్పల్ నారపల్లి ఫ్లైఓవర్ పనులు 6 ఏళ్ల నుంచి 6 కిలోమీటర్లు కేసీఆర్ ప్రభుత్వం పూర్తి చేయకపోయిందని మండిపడ్డారు. పనులు పూర్తి కాకపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఉప్పల్ రింగ్ రోడ్ నిత్యం ట్రాఫిక్ తో రద్దీగా ఉంటుందన్నారు. వరంగల్, భువనగిరి నుంచి వచ్చే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని మంత్రి కోమటిరెడ్డి చెప్పారు. ప్రయాణికుల ఇబ్బందులను గుర్తించి వెంటనే పనులు ప్రారంభించాలని అధికారులను ఆదేశించారు. ఉప్పల్ ఫ్లైఓవర్ పనులు పూర్తి కాకపోవడంతో అధికారులపై కోమటిరెడ్డి వెంకటరెడ్డి మండిపడ్డారు. 600 కోట్లతో 2018లో పనులు ప్రారంభమయ్యాయని చెప్పారు. 6 ఏళ్లు అవుతున్న 6 కిలోమీటర్ల పనులు పూర్తి చేయకపోవడం సిగ్గుచేటన్నారు. నారపల్లిలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. 7వ తేదీ నుంచి పనులు ప్రారంభిస్తామని నేషనల్ హైవే ఆర్ఓ పుష్ప తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్ సిగ్గుపడాలి అన్నారు. ఉప్పల్ ఫ్లైఓవర్ పై గతంలో రేవంత్ రెడ్డి పార్లమెంటులో 10 సార్లు అడిగారని కూడా గుర్తు చేశారు.